హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మే 8వ తారీఖు గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నేను బ్రష్ చేసేసుకుని ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చి టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ టీ మరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ ముందు రోజు వ్లాగ్ కనుక చూసుంటే మీరు ముందు రోజు గిన్నెలు ఏమీ కూడా లేకుండా ఇంకా బయట అయితే పెట్టేశాను అనమాట. మా మహిగడికి అయితే బ్రష్ ఇచ్చేసాను, బ్రష్ చేసుకోమ్మా అని చెప్పేసి. ఇంకా వాడైతే ఏదో వాడు పాటలో వాడు పాడుతూ ఉన్నాడనమాట. ఇంకా నేనైతే ఇన్ని గిన్నెలు ఇక్కడ పెట్టాను కదా, ఇంకా మా మహిగడికి అయితే ఫస్ట్ బ్రష్ చేయించేసి వాళ్ళ పిన్ని దగ్గరికి అయితే పంపించాను అనమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసానండి. కడిగేసి ఇక్కడ అంతా మొత్తం క్లీన్ చేస్తానమాట. చెత్త ఏమైనా ఉంటే మొత్తం అంతా తుడిచేసి ఇంకా గిన్నెలన్నీ కూడా ఒక పక్కకైతే పెట్టేశాను అనమాట. ముందు రోజే నేను పూలైతే కోసి పెట్టుకున్నానండి, కట్టుకుందాం కదా అని చెప్పేసి. ఇంకా అప్పటికి కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ పూలు ఇప్పుడు కడదాంలే అని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇంకా టిఫిన్ కోసం అయితే ముందు రోజు ఇడ్లీలు వేసాను కదండి, ఆ పిండి అయితే కొంచెం మిగిలింది. ఇంకా ఇడ్లీలు వేసేద్దాంలే అని చెప్పేసి ఆ పిండి అయితే తీసి అయితే బయట పెట్టేశాను. ఇంకా అప్పటికి టైం అయితే 8:30 అలా అయ్యిందనమాట. ఇంక ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ అంతా పెట్టేసి అట్లయితే వేసేస్తున్నాను. కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం నీట్గానే ఉందనమాట. ఇంక ఇక్కడ అట్టు వేయడానికి పిండిని అయితే కొంచెం పలచగా అయితే చేస్తున్నాను. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళి అయితే వచ్చాను కదా, ఈ సిరప్ అయితే ఇచ్చారు. ఇది డైలీ తాగమని చెప్పారనమాట. ఇంకా వాటర్లో అదంతా కలిపేసుకుని అది తాగుతూ ఇంక ఇక్కడ పూలు అయితే కట్టేస్తున్నాను. మా మహిగడైతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. చిన్నప్పుడు నేను మా అమ్మకి ఇచ్చేదాన్ని రెండు రెండు పువ్వులు ఇలాగ పెట్టి, అప్పుడు మా అమ్మ అయితే మాల కట్టేది. ఇప్పుడు మా మహిగడైతే నాకు అందిస్తూ ఉన్నాడు అనమాట. వాడు అందించేటప్పుడు మొత్తం పూలన్నీ కింద వేసేసి మొత్తం నలిపేశాడండి. మొత్తం సగం పూలు వాడి చేతిలోనే నలిగిపోయినాయి అనమాట. నాకు కోపం వచ్చింది, అడిగాను ఎందుకు మహిగడ ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. నన్ను అలానే చూస్తూనే ఉండిపోయాడు అనమాట. ఇంకా స్టవ్ మీద ఏమో అట్ట అవుతూ ఉంది. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి డబ్బాలోకి ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఈ పక్కనేమో అట్ట అవుతుంది, ఇంకొక పక్కేమో టీ పెట్టినట్టున్నాము, మా మహిగడికి వాటర్ ఏదో పెట్టినట్టున్నాము, అది కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఒక అట్ట అయితే అయిపోయింది. ఆ అట్ట అయితే తీసుకుని నేను మా మహిగడ అయితే తినేసాం అనమాట. కరెక్ట్గా 3 అంటే 3 అట్లు వచ్చాయి. నేను మా మహిగడ ఒకటి, మా చెల్లెళ్ళిద్దరూ సగం సగం, డాడీకి ఒకటి అనమాట. ఇంకా డాడీ వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి డాడీకి ఫాస్ట్ ఫాస్ట్గా అట్ట అయితే వేసి ఇచ్చేసి పంచదార అయితే వేసి ఇచ్చేసాము. ఇంకా మా డాడీ తినేసిన తర్వాత ఇంకా రెండో అట్టు ఉంది కదా, ఇంకా ఇది నేనైతే తినేస్తున్నాను. మీకు చూపించడం అయితే మర్చిపోయాను. పువ్వులు అయితే కట్టాను కదా, అవి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఎంత చిన్న దండ అయిందంటే అసలు నేను పెద్ద దండ అవుతుందేమో, అమ్మ ఉన్నప్పుడు కడితే పెద్ద దండ అయితే అయ్యేది. ఇప్పుడు నేను కడితేనేమో ఇంత చిన్న దండ అయితే వచ్చింది. పువ్వులు కూడా కాయడం తగ్గిపోయినాయి అనమాట. ఇంకా నేను ఈ పువ్వులు ఎంత దండ పెట్టుకోవాలో నాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకా ముందు రోజే బట్టలన్నీ ఉతికాము. ఇంకా మేము ప్రధాన ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చాం కదా, ఇంకా వచ్చిన తర్వాత ఇంకే బట్టలు అయితే మడత పెట్టలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగా టైం ఉంది కదా, లంచ్ అంతా ప్రిపేర్ చేసేది లేదు, పెళ్ళికి వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మడత పెట్టేసి ఇంకా బెడ్షీట్ అంతా కూడా మార్చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇవి దిండ్లు దుప్పట్లు అన్నీ కూడా తీసి చైర్లో అయితే పెట్టేసి ఇంకా బెడ్షీట్ అంతా కూడా నీట్గా అయితే ఆర్చేసానండి. ఆల్రెడీ మార్నింగ్ చాలా గిన్నెలు అయితే కడిగేసాను కదా. ఇంకా మేము టిఫిన్ తిన్న తర్వాత పిండి అయిపోయిన గిన్నెలు, అలాగే మేము టీ తాగిన గిన్నెలు, కొన్ని గిన్నెలు ఎక్స్ట్రా గిన్నెలు అయితే చాలా ఉన్నాయన్నమాట. నీళ్ళు కాచినవి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ టీ గిన్నెలు అవన్నీ కూడా కొంచెం నీట్గా అయితే సర్దేసి గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ కడిగాను కదా గిన్నెలు, అవన్నీ కూడా ఇంట్లోకి తీసుకొచ్చేసి సర్దిద్దామని చెప్పేసి నేను హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా పైకి అయితే పెట్టేశాను అనమాట కొప్పు చిక్కంతా తీసేసుకుని. ఇంక ఇక్కడ వచ్చిన గిన్నెలన్నీ కూడా సర్దేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చిన గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి కదండి, మేము టీ తాగినవి, టిఫిన్ చేసినవి ఇవన్నీ వచ్చాయి కదండి. ఇంక ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను అనమాట. ఈ పని అంతా అయ్యేసరికి నాకు 9:30 పావు తక్కువ 10 అవుతుంది. ఇంకా పెళ్ళికి వెళ్ళేది కూడా ఇంటి పక్కనే కదా, మనం పెళ్ళి టైంకి వెళ్తే చాలే అన్నట్టుగా ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. నేను ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చాను. నెక్స్ట్ మా అమ్మాయి గారికి అయితే తొందర తొందరగా అయితే స్నానం చేపించేసి వాడిని అయితే రెడీ చేస్తానండి. ఫ్రాక్ అంతా వేసేసి ఇంట్లోనే కొంతసేపు అయితే ఫ్రాక్ వేసుకుని అటు ఇటు తిరిగాడు అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఈ శారీ వేసుకుంటున్నాను. నా శారీ అయితే చూపిస్తున్నాడు వాడు, అమ్మ తొందరగా శారీ అయితే వేసేసుకో అని చెప్పేసి. ఇంక తొందరగా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా అంత హెవీగా అయితే ఏమీ రెడీ అవ్వలేదండి. జస్ట్ నా మంగళసూత్రం చైను, ఒక ఇన్విజిబుల్ చైన్ అయితే తీసుకున్నాను, అదైతే వేసుకున్నాను అనమాట. సింపుల్గా చిన్న చిన్న బుట్టలు అయితే పెట్టేసుకున్నాను. లూజ్ హెయిర్ అంతా వేసుకుని వన్ సైడ్ స్టెప్ వేసుకుని శారీ అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చెల్లాలు కూడా రెడీ అయిపోయారు. అక్కడ కనిపించే ఇల్లు మాదనమాట. అక్కడ నుంచి అయితే కొంచెం దూరంలోనే ఇంకా నడుచుకుంటూ పెళ్ళికి అయితే వెళ్ళిపోయాము, నేను చెల్లెలు అందరూ కలిసి. ఇంకా పెళ్ళి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూర్చుని పెళ్ళి ఈవెంట్ అంతా కూడా చూస్తామన్నమాట. Christian marriage.
ఇంకా మేము బ్యాక్ సైడ్ అంతా కూర్చున్నాం కదా, మా మహిగడు ఇక్కడ ఫుల్ హడావిడి అయితే చేస్తున్నాడు అనమాట. వాళ్ళ పిన్నితో ఆడుకుంటూ అంత హడావిడి చేస్తూ ఉన్నాడు. కొంతసేపు అయితే పెళ్ళి దగ్గరుండి పెళ్ళి అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా మంగళసూత్రం అంతా కట్టేసిన తర్వాత ఇంకా మేము భోజనాలకి అయితే వెళ్ళిపోయామండి. మా అమ్మాయి ఇక్కడికైతే ఒక చైర్ అంతా సెట్ చేసి డైనింగ్ టేబుల్లో సెట్ చేసామన్నమాట. ఇంకా వాడైతే నిలబడే వాడు భోజనం అయితే తినేస్తున్నాడు. ఇంకా నేను కూడా భోజనం అంతా తినేసిన తర్వాత పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చి రాగానే ఇంకా శారీ అంతా తీసేసి ఇంకా బుట్టలేవో పెద్ద పెద్ద బుట్టలు పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా తీసేసి అయితే కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా 3:30 ఆ టైంకి అయితే హాస్పిటల్కి వెళ్దాం కదా అని చెప్పేసి అయితే రెడీ అయిపోతున్నానండి. మొన్న ఆల్రెడీ ఒక రోజు హాస్పిటల్కి అయితే వెళ్ళాను కదా మా పెళ్లి రోజు రోజున. ఆ రోజు రిపోర్ట్స్ అన్నీ చూడడానికి డాక్టర్ అయితే లేరనమాట. అంటే ముందే ఈ సిరప్ అదంతా రాసిచ్చారు కానీ రిపోర్ట్స్ అన్నీ తీసుకుని నెక్స్ట్ ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు ఈవినింగ్ టైంలో. ఇంకా ఈ రోజు అయితే రమ్మని చెప్పారనమాట. హాస్పిటల్లో తెలిసిన అమ్మాయి అయితే ఉంది. ఆ అమ్మాయి ఫోన్ చేసి డాక్టర్ రోజు వస్తున్నారు, మొన్న తీసుకున్న రిపోర్ట్స్, ఎక్స్రే, స్కాన్ ఇవన్నీ తీసుకురమ్మని చెప్పేసి అనేసరికి ఇంక ఈ రోజు అయితే వెళ్ళాను అనమాట హాస్పిటల్కి. ఇంక వెళ్ళి హాస్పిటల్ దగ్గర పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా తొందరగానే ఇంటికైతే వచ్చాను. ఇంకా మా మహిగడి కోసం అని చెప్పేసి స్నాక్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా వాడు అప్పటికి వాళ్ళ పిన్ని నేను వెళ్ళే ముందు పడుకుని ఉన్నాడు అనమాట. వాడు లేచిన తర్వాత వాళ్ళ పిన్ని స్నానం అంతా చేపించేసి ఇంకా వాడిని రెడీ చేసేసి కూర్చోపెట్టేసింది. ఇంకా నేను రాగానే వాడు లేచి కూర్చుని ఉన్నాడు కదా, ఇంకా వాడికి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాను కదా, ఇంకా అవన్నీ వాళ్ళ పిన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసిస్తూ ఉంటే వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఇవన్నీ ఓపెన్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. వాడికి చెప్పాను ఏమేం కావాలమ్మా అని చెప్పేసి అనేసరికి బజ్జీలు, సమోసా ఇవన్నీ చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి బజ్జీ సమోసా అయితే తీసుకొచ్చాను నా కోసం అని చెప్పేసి నేనైతే టమాటా బజ్జీ తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చెల్లెలు అలాగే మా మహిగడు అందరం కలిసి అయితే మా స్నాక్స్ అయితే తినేసాము. ఇంక ఇక్కడ నేనైతే స్నాక్స్ తినేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానండి. మా మహిగడు ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి ఉన్నాడు కదా. ఇంక ఇప్పుడు వంట చేసే పనే లేదండి. మీ ఇంటి సైడ్ ఎక్కడైనా మీ ఇంటికి దగ్గరలో పెళ్ళి ఏమైనా జరిగితే అక్కడ మిగిలిపోయిన వంటలు అవన్నీ మీరు తెచ్చుకుంటారో లేదో తెలియదు, కానీ మా సైడ్ ఏమైనా మిగిలిపోతే కనుక ఖచ్చితంగా పిలుస్తారన్నమాట. రైస్ కర్రీ అవన్నీ మిగిలిపోయినాయి తీసుకెళ్ళడానికి రండి అని చెప్పేసి అయితే పిలుస్తారు. ఇంకా అలాగే వెళ్ళి నానమ్మ అయితే తీసుకొచ్చారనమాట. ఇవన్నీ మేమైతే వెళ్ళలేదు. ఒక బూరే, అలాగే చికెన్ కర్రీ, ఇది దొండకాయ ఫ్రై, అలాగే రైస్ కొంచెం అయితే మిగిలి అని చెప్పేసి ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా భోజనం అంతా కంప్లీట్ చేశాక మ్యాంగో తిందామని అనుకున్నాను కానీ ఇంకా తినలేదనమాట. ఇంకా చికెను ఇంకా రైస్ అయితే వేసుకుని మా డిన్నర్ అయితే ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తామండి. ఇంకా ఇక్కడ మా మహిగాడికి నేను తినిపిస్తూ ఉన్నాను, వాడు తినేస్తూ ఉన్నాడు అనమాట. డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా బయట అయితే వేస్తానండి. తక్కువే అంటే బయట వంటలు లేకపోయినా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. ఇప్పుడు మీకు క్లోజప్ షాట్ వేస్తాను. ఒక జర్ర అయితే నా కాలు కింద నుంచి వచ్చిందనమాట. నేను అస్సలు చూసుకోలే. ఈ వీడియోని మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే నేనైతే చూస్తున్నాను. ఇది నా కాలు కింద నుంచి అలా అయితే వెళ్ళిపోయింది అనమాట. నాకు ఫుల్ భయం వేసింది. ఆ భయంతోనే ఇంకా నిద్రపోయాను అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.